Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే కాంగ్రెస్లో అందరినీ అనట్లేదండి, కాంగ్రెస్లో కొంతమందికి మాత్రమే ఎందుకు ఈ మాటలు వస్తాయో తెలియట్లేదు. ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వచ్చేసరికి ఎందుకు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అనేది కూడా అది మీ ఊహకే వదిలేస్తున్నాయి. ఇంకా మాట్లాడడం అనవసరం, నేను గట్టిగా దాని మీద మాట్లాడి నా గొంతు పాడు చేసుకొని, ఎందుకంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకోవడానికి. సో దీంతో ఇక మీరు సమాధానం చెప్పాల్సినటువంటి సమయం కూడా ఆసన్నం అవుతుంది అనేక విషయాల మీద. షర్మిల గారి మీద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో ఆవిడ తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నేను ప్రతిపక్ష నాయకుడిని, నేను ప్రతిపక్ష నాయకుడిని, నాకు ఆ హోదా కావాలని మాట్లాడుతున్నప్పుడు రాష్ట్రంలో ఏవైతే సమస్యలు ఉన్నాయి, ఈ వేటి వేటి మీద చర్చలు జరగాలి అనే దాని మీద కొన్ని పాయింట్లో షర్మిల గారు చాలా చక్కగా ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వచ్చారు. ఆవిడ పోరాటాలు చేయడానికి ఆవిడ సిద్ధపడ్డారు. ఫీజు రీయింబర్స్మెంట్ మీద కావచ్చు, మెడికల్ కళాశాలల మీద జరుగుతున్న దాని మీద మీరు ఖచ్చితంగా ఈ ఈ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అంటూ జగన్మోహన్ రెడ్డి కంటే కూడా ఎక్కువ ఆవిడ పనిచేశారు. ఓకే, అక్కడ వరకు ఆవిడని అభినందిస్తాం, తప్పులేదు. ఒక ప్రతిపక్ష నాయకురాలిగా అంటే ఏంటి, శాసనసభలో సభ్యత్వం ఉండక్కర్లేదు. ప్రతిపక్ష నాయకులు అంటే అధికారంలో లేని వాళ్ళు వాళ్ళే, ఆ పరంగా ప్రజల్లో వాళ్ళకు ఉంటుంది. అక్కడ వరకు వాళ్ళని చూసినప్పుడు ఇది కూడా ఒక విపక్ష పార్టీ కాంగ్రెస్. ఎందుకంటే కాంగ్రెస్ ఎన్డీఏకి విపక్షంగా ఉంది కాబట్టి కూటమిలో అక్కడ పైన ఇక్కడ కూడా వాళ్ళని ప్రతిపక్షం కింద భావించవచ్చు, జాతీయ పార్టీ కావచ్చు. ఒక జాతీయ పార్టీకి ప్రాంతీయ అధ్యక్షురాలిగా ఉన్నటువంటి ఆవిడ మరి ఎందుకు టీటీడీ జోలికి వచ్చారు ఇప్పుడు, నాకు అర్థం కావట్లా. ఇక్కడ రెండు విషయాలు తీసుకోవాలి. తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమలలో ఆలయ నిర్వహణ, భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాలు, స్వామివారి కైంకర్యాలు ఇవి చూసుకుంటారు. అలాగే ధర్మ ప్రచార ధర్మ ప్రచారానికి సంబంధించి తిరుమల శ్రీవారి ఆలయాల నిర్మాణం కావచ్చు, వీటికి సంబంధించి కార్యాచరణ వాళ్ళు చూసుకుంటారు. అది ధార్మిక సంస్థ. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది it's not comes under secular, it's not comes under secular corporate social responsibility అనేటువంటి దాంట్లో వారి విచక్షణ ప్రకారం వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. ఏదైనా సరే మనం ఇది చెయ్యాలి అని చెప్తే వాళ్ళకి అవసరం లేదు, అది వాళ్ళ విచక్షణ అనేది ఉంటుంది వాళ్ళకు ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం. తిరుమల తిరుపతి దేవస్థానానికి వాళ్ళకంటూ సెపరేట్ రూల్స్ అనేవి ఉన్నాయి ఎంటిటీకి. సో వాళ్ళు చేస్తారు. మన బిఆర్ నాయుడు గారు చెప్తూ ఎక్కువ ఈ అన్యమత ప్రచారం జరుగుతుంది, అలాగే చాలామందిని మత మార్పిళ్ళు ఎక్కువగా చేస్తున్నారు, వీటిని నిరోధించాలి అంటే ఆలయాలు నిర్మించాల్సిందే దళిత వాడల్లో కూడా. ఫస్ట్ ఇక్కడ ఈ పాయింట్ ఒకటి చెప్పదలుచుకున్నానండి. దళితవాడ అనే పేరు పేరు తీసేసేయండి. వాళ్ళని గౌరవించుకోవాలి మనం అంటే దళితవాడ అనే పేరు తీసి చక్కటి పేరు పెట్టండి. దాంతో పాటుగా అక్కడ చక్కగా ఆలయాన్ని పెట్టొచ్చు, తప్పే లేదు. ఇక్కడ షర్మిల గారు ఏమన్నారు అంటే టీటీడీ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటే మీరు గుడులు కాదు కట్టాల్సింది, మౌలిక స దళితవాడల్లో మౌలిక వసతులు కల్పించాలి. దళితవాడల్లో ఐదు వేల గుడులు కడితే పూజారులను దళితులని పెడతారా అని ప్రశ్నించారు.
దళితులకి వేదాధ్యయనం కూడా జరుగుతోంది, వచ్చి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకుంటున్నారు. దళిత హిందువులు అండి నేను చెప్పేది, దళిత హిందువులు. పేరుకు మాత్రం మేము దళితులము, మాకు రిజర్వేషన్ కోసం దళితులం, మేము మాత్రం మతం మారతాం అనేటువంటి వాళ్ళకి కాదు ఇది. దళిత హిందువులు ఎవరైతే ఉన్నారో వారికి వేదాధ్యయనం చేయడానికి తిరుమలలో కూడా ఆ ఏర్పాటు ఉంది. కావాలంటే రికార్డ్స్ చెక్ చేసుకోవచ్చు. వాళ్ళ కోసమే గుడులు కట్టి, ఇది భారతదేశం ఎంటైర్లో, తమిళనాడులో ఉంది, కేరళలో ఉంది, అనేక చోట్ల కూడా వాళ్లే పూజారులుగా ఉంటున్నారు. దళితులకు కూడా వేదాధ్యయనం చేసి సర్టిఫికెట్లు ఇస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం వేద విద్యా విభాగం వారు. ఇది షర్మిల గారికి తెలియదేమో పాపం. ఎందుకంటే ఒక మాట ఇక్కడ అన్యాపదేశంగా వచ్చేస్తుంది. ఎంతైనా రెండు కొండలు అన్నటువంటి వ్యక్తి కూతురు కదమ్మా, ఆయన ఆలోచన నీకు ఉంటుందని అనొచ్చు, కానీ అనలేకపోతున్నాను అన్నమాట అక్కడ. సో ఇక్కడ ఇంకోటి ఏం చెప్తున్నారు ఆవిడ, భారతదేశం సర్వమతాల సమ్మేళనం, కానీ చంద్రబాబు ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని చూస్తున్నారు, గుళ్ళు కట్టే ఆలోచన విరమించుకోవాలి. మీరు ఎవరు చెప్పడానికి గుళ్ళు కట్టొద్దు అని చెప్పడానికి మీకేముంది హక్కు? కాంగ్రెస్ వాళ్ళకి గుడులు కట్టొద్దు అనే హక్కు కాంగ్రెస్కి ఎక్కడుంది? భారతదేశం సర్వమత సమ్మేళనమే, సర్వమతాలకి కూడా భిన్నత్వంలో ఏకత్వమే ఒప్పుకుంటాం. సెక్యులర్ అనేటువంటి పదం దీన్ని పట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు అది కూడా ఎక్కడికొచ్చి ఇదే సెక్యులర్ అనేటువంటి పదాన్ని ఒక మస్జిద్లోనో ఒక చర్చిలోనో మాట్లాడగలుగుతారా? దేవాలయాల దగ్గరికి వచ్చేసరికి ఎందుకు ఈ సెక్యులర్ అనేటువంటి పదం వచ్చేస్తుంది? అసలు సెక్యులర్ అనేటువంటిది దేవాలయాలకు వర్తించదు. It's not a place for secular, it's a dharmic place. దానికి కూడా రాజ్యాంగంలో ఉన్నాయి ఆర్టికల్స్, క్లాజెస్. మరి అదెందుకు మర్చిపోతారు? చాలామంది కాంగ్రెస్ నేతలు ఇదే మాట్లాడుతున్నారే. శాసనసభలో కూర్చుని సెక్యులర్ అని మాట్లాడితే అర్థం ఉంది, నిజంగానే అర్థం ఉంది. హిందూ దేవాలయానికి వెళ్ళి ఇది సెక్యులర్ అంటే ఎలా కుదురుతుంది? రాజ్యాంగం ఒప్పుకోదు కదా ఇది సెక్యులర్ అనడానికి. మీరు ఎలా వచ్చి మాట్లాడతారు? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఏం చేయాలని చెప్పడానికి అసలు మీకేముంది హక్కు? డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళి హ్యాపీగా మీరు చేయండి, దర్శనం చేసుకుని స్వామి మీ మీద మాకు నమ్మకం ఉందని చెప్పండి, అప్పుడు ఏమైనా మాట్లాడడానికి అర్హత ఉంటుంది. భర్త ఏమో పాస్టర్ గారు, చక్కగా క్రైస్తవ మత బోధనలు ఇవన్నీ చేస్తూ ఉంటారు. నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నాకు అవి పట్టవు అంటే ఎలా కుదురుతుంది? ఇప్పుడు వచ్చి ఆలయాలు కట్టద్దు అనడానికి బోత్ కాంట్రాడిక్టింగ్ కదా. మరి ఎందుకు షర్మిల అనవసరమైనటువంటి దాంట్లో ఇవన్నీ మరి పట్టుకుంటూ వస్తారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకని చెప్పి ఆవిడ ఈ టీటీడీ నిధులకు సంబంధించి ఆలయాలకు సంబంధించి ఆవిడ దూరుతోంది ఇందులో తెలియట్లేదు. ఎందుకంటే అసలు హక్కు అనేది లేదు బేసిక్గా మాట్లాడడానికి కూడా, ఎటువంటి హక్కు లేదు. రాజ్యాంగ పరంగా కూడా భావ ప్రకటన స్వేచ్ఛ కింద కూడా దీనికి రాదు ఆవిడకి. మరి ఎందుకు ఇది మాట్లాడడం? టీటీడీ నిధుల్ని దేనికి ఖర్చు చేయాలి, టీటీడీ దేనికి ఖర్చు చేయాలి అనే దానికి స్పష్టమైనటువంటి మార్గదర్శకాలు అక్కడ ఉన్నాయి. వాటి ప్రకారం వాళ్ళు చేస్తారు, చేసి తీరతారు, చేసి తీరతారు. వెంకటేశ్వర స్వామి భక్తులు ఇచ్చినటువంటి కానుకలతోటి వాళ్ళకు ఉండేటువంటి బడ్జెట్ తోటి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసి తీరతారు. వేదాధ్యయనం, భక్తి, భక్తి పారాయణాలు, లేదంటే ఈ ధర్మ ప్రచారం ఇవన్నీ కూడా చేస్తారు. అప్పట్లో కూడా ఇంతే, పీవీఆర్కే ప్రసాద్ గారు ఉన్నప్పుడు, పీవీఆర్కే ప్రసాద్ గారు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా తిరుమల తిరుపతి దేవస్థానాలకు ఉన్నప్పుడు వారి మీద కూడా ఎలిగేషన్ ఇదే, ధర్మ ప్రచార పరిషత్ అనేటువంటి దానికి టీటీడీ నిధులని టీటీడీ నిధులని ధర్మ ప్రచార పరిషత్ అనే దానికి వెచ్చించి మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించాడు ఆయన అని చెప్పి ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ రోజున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పెద్దలు చాలామంది, ముఖ్యమంత్రి గారి పేరు గుర్తు రావట్లేదండి అని కంప్లైంట్ ఇస్తే పిలిచారు, ఏమిటి మీరు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారుట, ఏకంగా ప్రధాని ఆఫీస్ దాకా కూడా వెళ్ళింది. ఆయన ఒక్కటే చెప్పాడు సమాధానం, షోకాజ్ నోటీస్కి ఒక్కటే సమాధానం చెప్పాడు, వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాను నేను, టీటీడీ ధర్మ ప్రచార పరిషత్ దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, ధర్మ ప్రచారం చేయడం, స్వామివారి కీర్తనల్ని నగర సంకీర్తన చేయించడం, అందరికీ స్వామివారిని చేర్చడం, హిందువులందరికీ కూడా స్వామివారిని తీసుకెళ్ళి చేర్చడం, ఈ ఆలయాల నిర్మాణం అనేది అక్కడి నుంచే పురుడు పోసుకుంది. నేను నా బాధ్యత నిర్వర్తిస్తున్నాను, రాజ్యాంగబద్ధంగా నేను నా బాధ్యత నిర్వర్తిస్తున్నాను, అడిగే అవకాశం కానీ అధికారం కానీ ఎవరికీ లేదు అని బరాబర్ చెప్పాడు ఆయన ఆ రోజు. ఇప్పుడు వీళ్ళు వచ్చి మళ్ళీ అదే బాట పాడుతున్నారు. ఎందుకు అసలు షర్మిలకి ఎందుకు వచ్చింది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ కార్యక్రమాలు చేసుకుంటే సరిపోతుంది. ఓ కాంగ్రెస్ వాళ్ళకి కూడా దీని మీద ఏమైనా మాట్లాడాలంటే ఇది అయినా వెంకటేశ్వర స్వామికి ఆర్ఎస్ఎస్కి ఏంటి సంబంధం? హిందూ దేవాలయం, హిందూ దేవాలయాలు ఆర్ఎస్ఎస్కి ఏమైనా కట్టబెట్టేశారా? ఆర్ఎస్ఎస్ కేవలం హిందూ దేవాలయాల కోసం మాత్రమే ఉందా? హిందూ భావజాలం అంటే ఆర్ఎస్ఎస్ భావజాలం ఏంటి? ఆర్ఎస్ఎస్ ఎప్పుడు పుట్టింది అసలు? ఆర్ఎస్ఎస్ పుట్టుకకు ముందే ఉంది హైందవం అనేది. దాన్ని ఎందుకు మర్చిపోతున్నారు చరిత్రని? ఎందుకు చెప్పించుకుంటారు అనవసరంగా? నేను వద్దు వద్దు అనుకుంటానండి, తిరుమల మీద ఎటువంటివి చూడకూడదు, ఎటువంటివి వినకూడదు అనుకుంటానో నాలో ఆవేశాన్ని రెచ్చగొట్టడానికి అలాంటివే వీళ్ళు మాట్లాడతారు. నేను నోరు కంట్రోల్ చేసుకోలేను. చాలామంది చెప్తారు తప్పు పవన్ కంట్రోల్ చేసుకోవాలి, మీడియాలో ఉన్నావు కాబట్టి కంట్రోల్ చేసుకోవాలి అంటారు. మీడియాలో ఉన్నంత మాత్రాన నా ధర్మాన్ని నేను మర్చిపోవాలి, నేను మాట్లాడకూడదు అంటే ఎలా అవుతుంది చెప్పండి? మరి ఏమనాలి వీళ్ళందరినీ? మొన్నటికి మనం చూస్తున్నాం అటు వైసీపీ ఇటు కాంగ్రెస్ రెండు అలాగే తగలడ్డాయి కదా. స్వామి ఇంకా నువ్వే చూసుకోవాలి. ఇది దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.